Hi hello everyone, welcome to our channel. ఈ వీడియో ఏంటంటే మీకు తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అదేంటి, గురవాయిగూడెంలో స్వయంభూ వెలిసినటువంటి శ్రీ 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 మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ ఏమేమి ఉంటాయి, అవి ఎక్కడ ఉంటాయి అనే ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కామవరపు కోట సైడ్ నుంచి వచ్చేవాళ్ళు బ్రిడ్జ్ మీద నుంచే రావాలి. అదిగోండి అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అదే మన మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం. కార్తీక మాసం కదా, రోడ్డు మొత్తం ఫుల్ లైటింగ్ పెట్టారు. ఇదే గుడి లోపలికి వెళ్ళే ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. మేము లోపలికైతే స్టార్ట్ అయిపోయాం. పక్కన ఫ్యాన్సీ స్టోర్స్, టిఫిన్ షాప్స్, కొబ్బరికాయల షాపులు అన్నీ ఉన్నాయండి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానము. ఎంట్రన్స్ గోపురానికి లెఫ్ట్ సైడ్లో కాళ్ళు కడుక్కునే ప్లేస్ ఉంటుంది. కాళ్ళు కడుక్కుని లోపలికి రావాలి. మేము గోపురం నుంచి అయితే లోపలికి అయితే వచ్చేస్తాం. గోపురం నుంచి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడే కొబ్బరికాయలు కొట్టాలి. కార్తీక మాసం కదా, శివుడిని కూడా ప్రతిష్ఠించినట్టున్నారు. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం జనం తక్కువే ఉన్నారు. పక్కన మొక్కలు కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటా అనుకుంటున్నారు. అది నక్షత్రవనం అండి. ఒక్కో మొక్క దగ్గర ఒక్కో నక్షత్రం, కొన్ని ప్రదక్షిణలు, శ్లోకం, ఫలితము అని రాసి ఉంది. వారికి సంబంధించిన నక్షత్రం ఉన్న మొక్క దగ్గర పూజ చేసి అక్కడ ఎన్ని ప్రదక్షిణలు రాసి ఉంటే అన్ని ప్రదక్షిణలు చేసి శ్లోకం చెప్పుకుంటే ఫలితం దక్కుతుందని కొంతమంది నమ్మకం. ఇది వచ్చేసి రాశివనము. ఇక్కడ కూడా అంతే, కానీ రాసులను బట్టి ఉన్నాయి. అక్కడ ఉన్నట్టు చేస్తే ఏం ఫలితం కలుగుతుందో అని కూడా రాసి ఉంది. ఎలా అంటే ధనప్రాప్తి, స్నేహవృద్ధి, సమృద్ధి, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, అలా అన్నమాట.
కార్తీక మాసం కదా, ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసి ఒత్తులైతే వెలిగిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర చాలామంది వనభోజనాలు చేస్తారు. అలా చేస్తే మంచిదని చాలామంది నమ్మకం. ఇది గర్భగుడికి బ్యాక్ సైడ్. ఈ ఆలయం దగ్గర మ్యారేజెస్ కూడా జరుగుతాయి. ఇది వచ్చేసి గర్భగుడికి లెఫ్ట్ సైడ్. పక్కనైతే ధర్మ ప్రచారం చేసే ప్లేస్ అయితే ఉంది. కొంచెం ముందుకు వెళ్తే ప్రథమ చికిత్స కేంద్రం అని కనిపిస్తుంది కదా, అక్కడ ఉచిత వైద్య శిబిరం అయితే ఉంది. ఇక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. డాక్టర్స్ కూడా ఉన్నారు. కొంచెం ముందుకు వస్తే గోపురానికి లెఫ్ట్ సైడ్లో మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ఇది గర్భాలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం. ఇదే ఆలయ ప్రాంగణం. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అదే మద్ది చెట్టు. ఆ మద్ది చెట్టు లోపలే శ్రీ స్వామివారి స్వయంభూ వెలిసారంట.
ఇదే గర్భగుడి ఎంట్రన్స్. ఆ మద్ది చెట్టు ఆ లోపలే ఉంటుంది. ఈ మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వచ్చిన వారు స్వామివారి దర్శనం తరువాత ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే రావాలి. ఇక్కడ కూడా దర్శనం చేసుకోవాలి. ఇది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ గుడికి లెఫ్ట్ సైడ్లో పాల పొంగలి ఉంటుంది. అక్కడ పాల పొంగలి తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెడతారు. ఇక్కడ కూడా ఒక ఉసిరి చెట్టు ఉంది, దానికి కూడా పూజ చేశారు. ఇది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది వచ్చేసి శ్రీ స్వామివారి అద్దాల మండపము. వెంకటేశ్వర స్వామి వారి అద్దాల మండపం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం రైట్ సైడ్లో కొలను అయితే ఉంటుంది. కొలను దగ్గరికి అయితే వెళ్ళాము, కానీ వాటర్ అయితే లేవు. ఆంజనేయ స్వామి వారి నిత్య అన్న ప్రసాద సదనం ఇది వచ్చేసి ఆలయానికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం కామవరపుకోటకి 13 కిలోమీటర్ల దూరంలో, జంగారెడ్డిగూడానికి 14 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ స్వయంభూ వెలిసిన దేవుడు అండి, కోరిన కోరికలు తీర్చే దేవుడు.